అన్నా ఎట్లున్నా బాగున్నా?
కురుంబు.
ఆడు తిరుగురు బే.
లోపల ఏడు ఊసలు, బయట ఏడు పెళ్ళాలు. అక్కడ కష్టంగా ఉంటుంది, ఇక్కడ సుఖమే సుఖం. రే, నాకు లేని సిగ్గు మీకెందుకురా?
ఏ ఊకనా, ఏ వద్దన్నా.
తమ్ముడు ఎక్కడా?
తమ్ముడు హాస్పిటల్లో ఉండన్నా.
హాస్పిటలా? ఎందుకు? యారా నా తమ్మిని ఇప్పుడు కొట్టింది?
సాంబా అన్నాడు తప్పేం లేదన్నా, వాడు కొడితే పాటలన్నీ పాడైపోతుందని చెప్పిన ఇన్లే, తప్పు మనోడిదే.
వాడు ఎక్కడరా ఉంటాడే?
ఆడెక్కడుంటే మనకెందుకన్నా? నువ్వు గిట్ల పోతావా ఏంది? నీకు అసలే ఏడుగురు పెళ్ళాలు, నువ్వు కోమాలకు పోయినంటే వాళ్ళందరూ ఖాళీ అవుతారు.
వాడు ఇప్పుడు ఎక్కడ ఉంటాడు?
ఇదరు నువ్వు కూర్చో అన్న, నేను మాట్లాడదు కదా, నువ్వు కూర్చో. వీళ్ళు లేకుండా ఉంటే బాగుండు అన్న. సాంబా నుండా లేడుగా, లేడుగా
శ్రీరంగపట్నం వెళ్ళాడు.
అన్నా. అన్నా ఆ లేడన్నా, మనం పోదాంపా, నేను తర్వాత వచ్చి మాట్లాడుతుంది.
యారా అంద పొన్ను?
సాంబడి కేసన్నా. ఏ అసంటి ఏం చెక్కు, పోదాంపా, బండి తీరా.
రేయ్, అంద పొన్నుని తూకిட்டு వాంగడా. ఓకే, దీన్ని తీసుకెళ్తుందా ఆ సాంబగాడు వస్తాడు.
వస్తాడు.
వణకన్నా.
వణకం వణకం.
ఎందుకు నన్ను ఇక్కడ తీసుకొచ్చారు?
కలవరపడాదు, ఆ సాంబగాడు నీకోసందా వస్తాడు. వాడు రావాలి, అప్పటి వరకు నువ్వు ఇక్కడదా ఉంటావు.
సిస్టర్ బాగున్నావా? ఏ ఏం చూస్తున్నావే? అటు తిరుగురే. ఏ ఏం చూస్తున్నారా?
పోరిని చూస్తున్నా.
ఏ గుడ్లు వ్యక్తా తిరగటు. అరే ఇది సాంబగాని కేసురా, ఆడు చూస్తే తుకుడాలు తుకుడాలు చేస్తాడు. సిస్టర్ తీసుకో సిస్టర్, అమ్మతోడు ఇది బ్రాండీ కాదు సిస్టర్, కామాక్షమ్మ గుడి దగ్గర పోయి తీసుకొచ్చిరా యాపిల్ జ్యూస్ మస్తు ఉంటుంది తాగు. నీకు ఇక్కడ ఏ ప్రాబ్లం రాదు సిస్టర్. సిస్టర్ నీకు పొగపడుతుందా సిస్టర్? వద్దులే సిస్టర్, నా జీవితంలో ఇంతవరకు నేను ఎవరిని సిస్టర్ అని పిలవలేదు సిస్టర్. సిస్టర్ సాంబకు మాత్రం నా గురించి బ్యాడ్గా చెప్పొద్దు సిస్టర్.
ఏ సాంబా అంటే భయమా?
భయమా? వచ్చా సిస్టర్.
ఏ
నీకు హైదరాబాద్లో సనత్ నగర్ ఎడికేనా?
తెలుసు.
నన్ను సనత్ నగర్ సతీ అంటుండే, పబ్లిక్ నన్ను చూస్తేనే ఉచ్చలు పోస్తుండే. పోలీసు వాళ్ళతో చిన్న లొల్లై దాదాగిరి చేద్దామని కంచికొచ్చి ఈడబి వైట్ షర్ట్ వేసుకొని జీన్స్ పాయింట్ వేసుకొని రోడ్డు మీద పోతుంటే పబ్లిక్ పిషాబ్.
ఒక్క దినం సిస్టర్.
அண்ணா வணக்கம்.
వణకం వణకం. రే లొల్లి చేయకుండా తీసుకోరా, మనకు లొల్లి అంటే పడది. ఏం రా తిరుగు మజా కనబడట్లేదు.
கோமால இருந்தண்ணே.
కోమానా? కామా అయినా పులి స్టాప్ అయినా కోమా అయిందిరా.
కోమా అంటే తెలివే ఉండదనా? సంవత్సరాలు సంవత్సరాలు మంచం మీద పనుకొని ఉంటారనా?
అచ్చా, మనం ఆ రజనీకాంత్కి ఇస్తే 3 నెలలు పడ్డాడు గట్లనా?
అప్పుడిదానా?
అరే ఆ బొక్కను కొట్టుకురు ఆడేస్తాడు. ఏ జరుగుబే ఎన్నా మంచి ఇందుకు నైట్ కాక కాక పడిదికి పోలమ్మా. టమాటాలు మస్తున్నాయి దానిలో కర్రగా మొత్తం తీసుకోరి తీసుకోరి. ఏం రో గురికాయని చూస్తున్నాం రో? సనత్ నగర్ సత్య ఎరికేనా? ఈడ కంచెలో కొడితే ఆడ కాచి కూడా భయపడతావు. నెత్తి తిప్పు, నెత్తి తిప్పు, నెత్తి తిప్పు. 6 నెలలు బయట ఏం జరుగుతుందో ఎరకలే. కోపా లేచి చూసి మణిగారి దగ్గర పనికి చేరినా. అటు తిరుగురు సిస్టర్, నువ్వు మాత్రం సాంబకు నా గురించి మంచిగా చెప్పాలి. ఈసారి కొట్టిననుకో
మణిగారు ఎక్కడ ఉన్నారు?
கோடவுன்ல இருப்பாரு, இப்படி போ. அண்ணே அவன் வந்துட்டான்.
వచ్చిండాడా?
కలిసి ఏం జరుగుద్దో ఏమో. సిస్టర్, నేనైతే నీకు చూసి ఇచ్చిన, నా గురించి నువ్వు మంచిగా చెప్పాలి.
నమస్కారం సార్, నేనే సాంబాని.
సాంబా అంటే చాలా పెద్ద పెద్ద పిల్లకాయ అనుకున్నాను, నువ్వు చాలా చిన్న పిల్లకాయవే. నా తంబిని కొట్టినావంట, ఎంత ధైర్యం இருந்தா కొడతావు.
సార్, నాది ఈ స్టేటు కాదు, ఈ భాష కాదు, ఈ ఊరు కాదు. ఏదో బ్రతుకు తిరుగు కోసం ఇక్కడికి వచ్చాను సార్. పాపం అమ్మాయి అంటారా, తను చదువుకుంటానంటే నా ఇంట్లో ఆశ్రయం ఇచ్చాను సార్. నా వల్ల అమ్మాయికి ఏం కాకూడదు. తప్పు చేసిన మీ తమ్ముడిని కొట్టడం నేను చేసిన తప్పైతే నన్ను మన్నించండి సార్.
మన్నించేవందువా? இந்த மணிக்கிட்ட மன்னிப்பெல்லாம் கிடையாது. ஏண்டா என்ன திமிரு இருந்தா
చెప్తున్నాగా తప్పైపోయిందని. ఏం డిస్కషన్ ఏంటి ఇక్కడ? సంధ్య రానువో.
పోదినే అన్న పిలుస్తుండు పో.
రాయ్ తప్పుకో.
என்ன கிண்டலா?
రాయ్ బీపీ తెప్పించకు నాకు, బీపీ తెప్పించకు నాకు. పెద్దోడు అని గౌరవిస్తాను ఇంతక్కడి నుంచి. ఓపిక తక్కువ నాకు, ఓపిక తక్కువ. రాయ్ రానువో.
కాపాడు,
రాయ్ నువ్వేంట్రా ఇక్కడ?
నాకేం తెలియదన్నా. ఒక్క దెబ్బ కొట్టా చచ్చిపోతున్నా.
తీసుకుపోనా, జాగ్రత్తగా తొలకపోనా. చిలక్కు చెప్పినట్టు చెప్పినా ఇట్లే సచ్చిండా బతికిండా. ఒక్క క్వార్టర్ దొరక్క బాధపడుతుంటే వేల లీటర్లు నాశనం చేస్తున్నారు కదరా.
ఎరా రౌడీవా నువ్వు? రౌడీవా నువ్వు? నీది కాదురా రౌడీజం. నీ ప్లేస్కొచ్చి నిన్ను కొట్టాను చూడు, ఇదిరా రౌడీజం. ఒక్కటి గుర్తుంచుకో, నిప్పుతో పెట్టుకుంటే కాలిపోతావు, నీరుతో పెట్టుకుంటే మునిగిపోతావు, ఈ సాంబాతో పెట్టుకుంటే చచ్చిపోతావు, చచ్చిపోతావు.
అయ్యయ్యయ్యయ్యయ్యో, మందు పోసి పెంచిన పోరలందరూ కోమాలకు పోయిరి. అయ్యో, మందు మొత్తం సర్వనాశనం అయిపోయా. మనన్నా మనన్నా మనే ఏరా మనే కోమాలకు పోయినవా? చెప్తే ఇండ్లా మొన్నటిదాకా మెడ్రోల్ మనీ మెడ్రోల్ మనీ అంటుండే, బ్రాండీ అమ్ముకొని బతికేటోడివి, ఇప్పుడు షీషా పెంకలు అమ్ముకొని బతకాలి. నీకెందుకురా కోమాలకు పోయినోడి బంగారం? అన్నా ఆడన్ని కొట్టినా నువ్వు కోమాలకు పోలేదు అనే. ఆనా నువ్వు పైలవానా, ఏం బాడీ అనా అనేది అన్న. ఆడింకోసారి నిన్ను కొట్టినా నీకేం కాదానా.
ఎవరిని చూసి ఈ పిల్లకాయకి ఇంత ధైర్యం?
స్వామి, నా సాంబడు ఎక్కడున్నా ఎలా ఉన్నా సల్లగా ఉండేలా చూడు. మా ఇద్దరిని త్వరగా కలుపు. నమస్తే సాబ్.
आओ। 15 अगस्त आपका तड़ीपार खत्म हो गया, आप आंध्रा जा सकते हैं।
ఆగస్టు 15కి మన గడువు పూర్తి అయిపోద్దట, వెళ్ళిపోవచ్చు. సేటుగడు వచ్చినట్టున్నాడు.
నమస్కారం అయ్యా.
నమస్తే జీ.
మాల్ మాల్ కిధర్ హై?
అయ్యా, ఆస్తులు పోగొట్టుకున్నాను, ఆప్తులను పోగొట్టుకున్నాను. ప్యాలెస్ లాంటి ఇంట్లో ఉన్నవాడిని ఇదిగో ఈ మురికింట్లో ఉంటున్నాను. నువ్వు నాకు డబ్బిచ్చావు, నేను నీకు సరుకు ఇవ్వాలి, ఇస్తాను. కొన్నాళ్ళు ఓపిక పట్టు, ఆగస్టు 15 వరకు ఓపిక పట్టు. నా సాంబడు రాగానే సరుకిచ్చేస్తాను.
ఆఖరి ఛాన్స్.
సరేనయ్యా.
అన్నా, సాంబడు వస్తాడంటావా?
వాడు పులి, పులి బిడ్డ, వస్తాడు. నా సాంబడు వస్తాడు. నా కోట్ల ఆస్తి నాకిస్తాడు.
చూడు సంధ్య, నువ్వు చదువుకోవడానికి కంచికొచ్చావు, సరదాగా నా ఇంటికొచ్చావు. ఆ సరదాన్ని సరదాగానే ఉంచు, ప్రేమగా మార్చొద్దు.
నేను నిన్ను ప్రేమించమని అడగట్లేదు, నేను ప్రేమిస్తున్నానని చెప్తున్నాను.
మనిషికి రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కళ్ళు ఇచ్చిన దేవుడు మనసు మాత్రం ఒకటే ఇచ్చాడు. ఎందుకో తెలుసా? అది ఒకరికే ఇమ్మని. నా మనసులో నువ్వు లేవని నీకు బాగా తెలుసు.
నీకు మనసిచ్చిన ఆ దేవుడే నాకు మనసిచ్చాడు. ఆ మనసులో నువ్వు తప్ప ఎవరూ లేరని నీకు తెలుసు.
సంధ్యా ప్లీజ్ వద్దు.
నీ పర్మిషన్ తీసుకొని ప్రేమిస్తే అది ప్రేమ కాదు. నువ్వు వద్దనగానే మానేస్తే ఆ ప్రేమ నిజమూ కాదు.
పెంకితనంగా మాట్లాడొద్దు.
నా ప్రేమ నీకు పెంకితనంలా అనిపిస్తే అది నా తప్పు కాదు.
ఇది కోపంతో కొట్టిన దెబ్బ కాదు, బాధ్యతతో కొట్టింది. ప్రేమ పేరుతో మీ పెద్దవాళ్ళ పరువు తీయొద్దు.
నువ్వు బాధ్యతతో కొట్టిన దెబ్బ ఏదో ఒకరోజు బంధంగా మారుతుంది.